బ్రేకింగ్ న్యూస్ మీరు చూస్తున్నారు. వెనక విజువల్ చూస్తున్నట్టయితే balagam singer mogilaiah గారు మృతి చెందినట్టు మనకు కనిపిస్తుంది. తనకు ఈ పేరు ఎలా వచ్చింది మీ అందరికీ తెలిసిన విషయమే. ఒక బలగం సినిమాలో క్లైమాక్స్ సాంగ్ చూసి చూసి ఉంటారు, దాంతోనే సినిమా పెద్ద హైలైట్ అయింది కూడా తెలిసిందనమాట. ఆ సాంగ్ చూసిన తర్వాత అందరూ దగ్గరే అయిపోతాం అంటే ఫ్యామిలీకి ఒక పేరు అంత వచ్చేసిన సినిమా కూడా పెద్ద ఫేమస్ అయిపోయారు. సో అప్పటి నుంచి తనకి మొగలయ్య గారికి balagam singer అని పేరు వచ్చేసింది అనమాట. గతంలో జానపద సాంగ్స్ కూడా చాలా పాడారు, చాలా విధాలుగా తెలంగాణకు కూడా ఒక మారు పేరులాగా చెప్పుకోవచ్చు. ఇండస్ట్రీకి ఒక బ్యాండ్ నేమ్ అంటే ఇప్పుడు ఇండస్ట్రీ కొంచెం దిగులు పడే అవకాశం ఉంది. ఎందుకంటే క్లైమాక్స్లో అంత సాంగ్ పాడి అంత హిట్ చేసిన ఆయన ఈ రోజు మృతి చెందినట్టు మనకు కనిపిస్తుంది. గత ఇటీవలే వరంగల్లో ఆయన హాస్పిటల్లో జాయిన్ అయినట్టు, కొంచెం కిడ్నీ ఫెయిల్ అయినట్టు కూడా డాక్టర్లు చెప్పడం జరిగింది. సో ఇవాళ తెల్లవారుజామున ఆయన మృతి చెందినట్టు మనం తెలుస్తుంది. సరే, మా ప్రతినిధి వరంగల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పవన్ గారు, ప్రజెంట్ అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందండి?
నమస్తే సార్. ప్రస్తుతం mogilaiah గారు మార్నింగ్ చనిపోయారండి. హాస్పిటల్ కిడ్నీ సంబంధిత వ్యాధితో జాయిన్ అయ్యారు. దీనికి ఇది ఎప్పటి నుంచో ఉన్నది.
ఓకే.
తెలంగాణ గవర్నమెంట్ కూడా ఎప్పటి నుంచో సహాయం చేస్తున్నారు. ప్రొడ్యూసర్సే కానీ వాళ్ళు కూడా, దిల్రాజు గారు వాళ్ళు కూడా పలుమార్లు సహాయం చేశారు. అయినా కూడా mogilaiah గారిని బతికించుకోలేకపోయాము.
ఓకే.
ఈయన బలగం మూవీతో బాగా పాపులర్ అయ్యారండి. బలగం మూవీలో లాస్ట్ క్లైమాక్స్ పార్ట్ తో mogilaiah గారు బాగా ఫేమస్ అయ్యారు. ఈయనకి తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు కూడా ఆయనకి పెన్షన్ వచ్చే విధంగా కృషి చేస్తామని చెప్పి ముందుగానే చెప్పారు.
అసలు ఆయనకి ఏమైంది?
కానీ ఇలాగా బాధాకరం.
ఎప్పుడు హాస్పిటల్లో జాయిన్ అయ్యారండి?
ఆయన మార్నింగ్ నిన్నటి నుంచి బాగా కిడ్నీ ఇబ్బందిగా ఉందని చెప్పి నిన్న రాత్రి జాయిన్ అయ్యారండి. ఈయనకి అది సంబంధిత వ్యాధి వచ్చి ఎప్పటి నుంచో ఉంది.
ఓకే.
ఇవాళ మార్నింగ్ కొంచెం బాగా సీరియస్ కండిషన్ అయ్యి చనిపోయారండి.
ఓకే అండి. ఓకే అండి, thank you అండి. మనం చూసినట్లయితే ఆయనకి ఎంత పెద్ద అంటే ఆ సినిమాకు ఒక క్లైమాక్స్ పెట్టేసి పెద్ద హిట్ కొట్టిన మీకు తెలిసిన విషయమే. సో ఆయన గురించి కేటీఆర్ కూడా ట్వీట్ చేయడం జరిగింది. మీరు పాడిన పాటలకి మరవలేమన్నట్టు కూడా ట్వీట్ చేయడం జరిగింది అనమాట. సో ఎంత గొప్పతనం అంటే అది జానపదుల గురించి మనం చూస్తూనే ఉంటాం. ఆ పాటల్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సో మన తెలంగాణ గురించి చెప్పడం కూడా జరుగుతుంది. సో అందరూ ఈ విషయం బాధపడాల్సిన విషయం అనమాట. ఎందుకంటే జానపద పాడే వాళ్ళు తక్కువ, తెలంగాణలో తక్కువ అయిపోతున్నట్టు కూడా మనకు తెలుస్తూనే ఉంది. So thank you.